Global star Ram Charan, universal director శంకర్ల crazy కాంబోలో తెరకెక్కుతున్న సినిమా game changer. భారీ అంచనాల మధ్య సంక్రాంతి కానుకగా జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీ విడుదలకు సిద్ధమైపోయింది. ఇప్పటికే మూవీ టీం ప్రమోషన్లతో దూసుకుపోతోంది. ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ నటిస్తున్న సినిమా కావటం, పైగా ఐదేళ్ల తర్వాత చరణ్ సోలోగా నటిస్తున్న సినిమా కావటంతో భారీ అంచనాలున్నాయి. మరోవైపు ఈ సినిమాకు చరణ్ రెమ్యూనరేషన్ కు సంబంధించి ఓ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. పాన్ ఇండియా లెవెల్లో ట్రిపుల్ ఆర్ సినిమాకు ఎంతటి క్రేజ్ వచ్చిందో చూశాం. ఈ మూవీతో రామ్ చరణ్ ఏకంగా గ్లోబల్ స్టార్ గా మారిపోయారు. ఇండియా వైడ్ గా ప్రస్తుతం రామ్ చరణ్ అంటే తెలియని సినీ అభిమాని ఉండరు. పాన్ ఇండియాలో ఉన్న క్రేజ్ ను బట్టి చరణ్ తన రెమ్యూనరేషన్ ను అమాంతం పెంచేశారని, game changer కోసం కనీసం వంద కోట్లైనా తీసుకుని ఉంటారని, లేదు ఇంకా ఎక్కువే తీసుకుని ఉంటారన్న చర్చ జరిగింది. అయితే రియాలిటీ మాత్రం వేరేలా ఉంది. ఈ సినిమాకు చరణ్ తన రెమ్యూనరేషన్ ను పెంచటం కాదు, ఏకంగా తగ్గించుకున్నట్లు తెలుస్తోంది. సినిమా నిర్మాణం చాలా ఆలస్యం కావటం, వివిధ కారణాల వల్ల విడుదల వాయిదా పడటం, వీటన్నింటి వల్ల నిర్మాణ వ్యయంతో పాటు పెట్టుబడిపై వడ్డీలు కూడా పెరిగిన నేపథ్యంలో నిర్మాతకు నష్టం కలగకుండా ఉండేందుకు చరణ్ తన రెమ్యూనరేషన్ ను తగ్గించుకున్నారట. చరణ్ మాత్రమే కాదు, దర్శకుడు శంకర్ కూడా చాలా తక్కువ రెమ్యూనరేషన్ కే ఈ సినిమా చేసినట్లు తెలుస్తోంది. చరణ్ అరవై ఐదు కోట్లు, శంకర్ ముప్పై ఐదు కోట్లు మాత్రమే రెమ్యూనరేషన్ గా తీసుకున్నారనే టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తోంది.